ప్రేమ అంటే రెండు హృదయాల కలయిక, రెండు ఆలోచనల కలయిక. స్నేహం, చెలిమి అనే అర్థాలలో విశ్లేషించారు. నిజమైన ప్రేమ అంటే రెండు ఆత్మల కలయిక, స్వార్థాన్ని జయించడం, సేవాభావాలని పెంపొందించుకోవడం, త్యాగాన్ని అలవరుచుకోవడం లాంటి అర్థాలను పెద్దగా చెప్పరు. కానీ రాధాకృష్ణుల ప్రేమ ఇలాంటి ఎన్నో అర్థాలను వివరిస్తుంది, అవలంబించేలా చేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో రాధాకృష్ణుల ప్రేమ గురించి, అలాగే వారు పెళ్లి చేసుకోకపోవడానికి కారణం ఎవరు అనే అనేక విషయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. రాధాకృష్ణుల ప్రేమ భారతదేశంలోనే కాక ప్రపంచమంతా వ్యాపించి ఉంది. ఇది స్వచ్ఛమైన, నిస్వార్థమైన మరియు మరణం లేని ప్రేమకు ఒక ఉదాహరణ. కృష్ణుడు విష్ణువు ఎనిమిదో అవతారంగా ఉండగా రాధ లక్ష్మీదేవత అవతారంగా చెప్పుకోబడుతుంది. కృష్ణునికి అనేక మంది భార్యలు ఉన్నా కానీ అతని ఆత్మ మాత్రం ఎల్లప్పుడూ రాధని. రక్షించడంలో భాగంగానే అతను చాలా మందిని వివాహం చేసుకున్నాడు. రాధ మరియు కృష్ణ అనే పదాలలో ఏ ఒక్కటి లేకపోయినా అసంపూర్ణంగానే ఉంటాయి. వారి దైవ ప్రేమ అసమానమైనది మరియు వారి ప్రేమ ఈ భూమి ఉన్నంతకాలం నిలిచి ఉంటుంది అనడంలో ఆశ్చర్యం లేదు. ఏది ఏమైనా రాధాకృష్ణులు ఒకరినొకరు పెళ్లి చేసుకోకపోవడం మాత్రం భక్తులను బాధించే విషయమే. రాధాకృష్ణుల వివాహం జరగకపోవడానికి గల కారణాల గురించి చాలా కథలు ప్రబలంగా ఉన్నాయి. రాధాకృష్ణుల వివాహం జరగకపోవడానికి గల కొన్ని కారణాలు ఇప్పుడు చూద్దాం. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం కృష్ణుడు మరియు రాధ వారి పూర్వ జీవితంలో గోలక్లో నివసించేవారు. కృష్ణుడు తన భార్య విర్జాతో కలిసి తోటలో కూర్చున్నాడు. ఆ సమయాన రాధ అక్కడ లేదు. ఆమె వచ్చి వారిద్దరిని చూసి చాలా బాధపడింది. ఆమె కోపంతో కృష్ణుడిని దుర్భాషలాడడం మొదలుపెట్టింది. ఈ పరిణామం విర్జాకు నచ్చలేదు. అందుచేత ఆమె ఒక నదిగా మారి ఎప్పటికీ కృష్ణుడి దారి చేరకూడదని అక్కడ నుండి దూరంగా వెళ్ళిపోయింది. ఈ పరిణామంలో కృష్ణుడు చాలా నిరాశ చెందాడు. రాధ కూడా కృష్ణునితో మాట్లాడడానికి ఇష్టపడలేదు. తద్వారా రాధాకృష్ణుల మధ్య దూరం పెరిగిపోయింది. ఎన్ని ప్రయత్నాలు చేసినా రాధ మనసు చలించలేదు. చివరకు స్నేహితులు కూడా రాధ మనసు మార్చే ప్రయత్నాన్ని చేశారు. అందులో భాగంగానే శ్రీదాముడు రాధని బుజ్జగించే ప్రయత్నం చేశాడని నమ్మకం. కృష్ణుని ప్రియమైన స్నేహితులలో ఒకరైన శ్రీదాముడు ఈ విషయాన్ని గురించి తెలుసుకున్నప్పుడు కృష్ణుడి పట్ల రాధ చేసిన దుర్భాషలు ఆయనకు ఆగ్రహం తెప్పించింది. ఆమె తన బాధను వ్యక్తపరిచే పద్ధతికి దుర్భాషలాడడం సరైన మార్గం కాదని చెప్పడానికి ప్రయత్నించాడు. మరియు కృష్ణుడు రాధపై పెంచుకున్న ప్రేమను, అతని బాధను వివరించే ప్రయత్నం కూడా చేశాడు. కానీ రాధ కృష్ణుడు చేసిన నిర్వాకంతో తీవ్రంగా బాధపడిన ఎడల కృష్ణుని క్షమించే ఆలోచనను కూడా చెయ్యని పక్షంలో శ్రీదామునిని కూడా దుర్భాషలాడడం మొదలుపెట్టింది. తద్వారా శ్రీదాముడు రాధను మరుసటి జన్మలో కూడా తన ప్రియమైన వారిని వివాహం చేసుకోలేదు అని శపించాడు. ఇక రాధ ఒక వైశ్యరాయుణ్ణు వివాహం చేసుకుందని నమ్ముతారు. రాధ తాను వివాహం చేసుకున్న ఇంటిలో తన వియుక్త ఆకృతిని స్థాపించి తిరిగి వైకుంఠానికి చేరుకుందని భక్తుల నమ్మకం. అంతేకాక ఆమె లక్ష్మీదేవి అవతారం. అవతారం చాలించిన పిదప తిరిగి తన లోకాన్ని చేరుకుందని నమ్ముతారు. కానీ మరో కథ ప్రకారం లక్ష్మీదేవి అంశం రుక్మిణీదేవిగా చెప్తారు. ఇక దేవుడు తలుచుకుంటే అవతారాలకు కొదవ. రాధ అభిమన్యుణ్ణి వివాహం చేసుకుందని మరో కథ చెప్తుంది. పెళ్లి చేసుకోవడానికి కృష్ణుని ప్రతిపాదనను తిరస్కరించినట్లు మరో నమ్మకం ఉంది. ఆమె ఒక గోకపారి కుమార్తె. అయితే కృష్ణుడు రాజభవనంలో నివసించేవాడు. అందువల్ల వారి వివాహం సాధ్యం కాదని ఆమె బలంగా నమ్మిందని, త్వదారా కృష్ణుడిపై ప్రేమను దాచి కఠినంగా ప్రవర్తించి దూరం చేసుకుందని చెబుతారు. ఇక అలాగే రాధాకృష్ణులు ఒక ఆత్మతో కూడిన రెండు శరీరాలుగా ఉండేవారు. అంతేకాక రాధ కృష్ణుడికి తన ఆత్మ బంధువుగా ఉండేది. కృష్ణుడు విష్ణువు యొక్క అవతారం మరియు అందరి దేవతల వెనుక ఉన్న బలమైన శక్తి స్వరూపుడు. అటువంటి సందర్భంలో తన ఆత్మను తానే ఎలా వివాహం చేసుకోగలడు? భగవంతుడి లీల ఎలా ఉంటుందో ఎవరు ఊహించగలరు? రాధాకృష్ణులు ప్రేమకు స్వచ్ఛమైన రూపం మరియు వారి ప్రేమ హృదయాలలో వికసించే పూలతోట వంటిది. ఇప్పటికీ ఎప్పటికీ చెక్కు చెదరని ప్రేమ అంటే రాధాకృష్ణులే. జీవితంలో అన్నిటినీ పొందగలిగిన కృష్ణుడు ఏదైనా కోల్పోయాడు అంటే అది రాధ ప్రేమనే. అంతగా కృష్ణుని మనసుని కలిచివేసిన అంశంగా రాధ మిగిలిపోయింది. భౌతిక భావాలకు ప్రేమకు ఎటువంటి సంబంధం లేదని రుజువు చేసిన ప్రేమ రాధాకృష్ణులది. వారి ప్రేమ మీరాబాయి దగ్గర నుండి కబీర్దాస్ వరకు ప్రతి ఒక్కరికి ప్రేరణనిచ్చి రచనలు చేసేలా ఉసిగొలిపింది. ఈ విశ్వమే అంతమైన వీరి ప్రేమ మాత్రం మధుర కావ్యంలా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. సో ఇది ఫ్రెండ్స్, ఇక రాధాకృష్ణుల ప్రేమపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.